శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఆర్బీ నగర్లో మేట మైండ్ అకాడమీ ఫాలి సిల్లింగ్ వేసే కార్మికులకు ఇబ్బంది పెడుతున్నారు నూతన అకాడమీ కోసం సిల్లింగ్ వర్క్ చేయించుకుని రెండు లక్షల రూపాయలను ఎగ్గొట్టారు మెట్మాయిండ్ అకాడమీ సంస్థ సంస్థకు సంబంధించిన చైర్మన్ యాజమాని గోపాలరెడ్డి డబ్బులు ఇవ్వకుండా వైఖరి చూపిస్తున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మొత్తం పై వర్క్ చేయించుకుని డబ్బులు ఎగ్గొట్టారని మెట్మాయిండ్ అకాడమీ యాజమాని గోపాలరెడ్డిపై బాధితులు ఫిర్యాదు చేశారు started <laughs> పైన పాలసీలింగ్ పీవీసీ మేమే చేస్తాం సార్ ఇక పైన గిట్లా మేమే చేసాం సార్ ఇంకా వరకు పెండింగ్ ఉంది కానీ మా ఎఫాం సార్ ఇది మొత్తం మేమే చేసిన మొత్తం సార్ అక్కడ విండో గిట్లా ప్యాక్ మేమే చేసిందం మొత్తం వచ్చాడు

మొత్తం మొత్తం త్రీ సిక్స్టీ మొత్తం మొత్తం బిల్డింగ్ మేమే చేసినాం అక్కడ మన రింగ్ రోడ్ కాలం బిఠామ అకాడమీ ఎక్కువ ఉంది సార్ అది స్టార్టింగ్ ఇంత లెక్క పేరు సందీప్ గుప్తా సార్ ఇక్కడ మా మమ్మీ సార్ ఇక్కడ మెటామండ్ అకాడమీలో మేము పని సార్ కాంట్రాక్ట్ లేక మేము ఇరవై ఐదు రూపాయలు స్క్వేర్ ఫీట్ లేక పనిచేస్తాం సార్ ఇక్కడ పేమెంట్ రావాలి సార్ ఈ మన అజయ్ గుప్తా అని ఉన్నారు సార్ కాంట్రాక్టర్ ఆయన మనకు హైర్ చేసిర్రు సో మాకు పేమెంట్ ఇవ్వకపోతే మళ్ళీ అది గోపాల్ రెడ్డి అని ఒకరు ఉన్నారు సార్ ఆయన ఏమన్నారు ఇది అజయ్ని నేను తీసేస్తున్నా మీరు డైరెక్ట్ నా దగ్గర పని చేస్తారంటే చెప్పండి అయితే ఆయన ఇరవై థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఇచ్చిండు ట్వంటీ థౌసండ్ ఇచ్చినాక వన్ వీక్ పని చేయించుకో వన్ వీక్ తర్వాత మీ పేమెంట్ అని చెప్పిండు ఆయన ఇచ్చినాక అతను ఏమన్నాడు ఫోన్ లేపడం బంద్ చేసింది సార్ ఇక ఫోన్ లేపడం బంద్ చేస్తే ఇక ఆయన ఫోనే లేపతలేడు దాని తర్వాత చాలా వెతికిన కాంటాక్ట్ అయితే లేదు సార్ ఆయన తోటి మెటామాండ్ అకాడమీ సార్ ఇది శంషాబాద్లో ఇది ఫోన్ ఫోన్లేడు సార్ పదిహేను రోజుల నుంచి తర్వాత ముందు మాట్లాడింది సార్ ఆయన మాట్లాడిండు అది ఆయనకి డబ్బులు నువ్వు ఇరవై థౌసండ్ ఇప్పుడు ట్వంటీ థౌసండ్ తీసుకుని స్టార్ట్ చేయమని చెప్పి మాకు చెప్తున్నారు అగ్రిమెంట్ పేపర్ అయితే అట్లా ఏం రాసుకోలేదు సార్ మనం పని చేసిన వరకు ఇప్పటి వరకు ఎంత మనకి అమౌంట్ ఇచ్చి మొత్తం రాష్ ఉంది మనకి ఇచ్చిన అమౌంట్ మళ్ళీ మేము ఏమన్నాం ఆయనే నాకు వన్ లాక్ నైంటీ ఫైవ్ థౌసండ్ రావాలి వన్ వీక్ తర్వాత ఇస్తా అని చెప్పిన అది పైసలు చేసినా అది మెజర్మెంట్ చేయలే ఇంకా అది సపరేట్ డబ్బులు రావాలి దాన్ని అతను ఏమంటుండంటే ఓన్లీ వన్ లాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్ కాదు ఓన్లీ వన్ ల్యాక్ రావాలని అదే గుప్తా అంటుండు ఆయన ఏమంటుండు ఓన్లీ వన్ ల్యాక్ రావాలి అంటుండ మేము ఏం చెప్పినాం మీరు ఒకసారి రండి సైడ్ కాడ మనం టోటల్ మెజర్మెంట్ చేద్దాం సైడ్ ఇక్కడనే ఉంది మేము ఇక్కడనే ఉన్నాం ఇరవై ఐదు రూపాయలు స్క్వేర్ ఫీట్ లెక్క మేము మాట్లాడినాం సార్ స్క్వేర్ ఫీట్ లెక్క మొత్తం మాట్లాడుతూ వన్ లాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్ రావాలి సార్ సార్ లేపుతా లేదు సార్ ఫోన్ లేపుతా లేదు సార్ అసలు కలిసినాం సార్ కలిస్తే ఆయన ఏమంటుండో ఇరవై థౌసండ్ తీసుకుని స్టార్ట్ చేసి అప్పుడే కలిసినాం దాని తర్వాత కలవాలి సార్ సంబంధం లేదు అంటున్నాయి ఆయన కాంట్రాక్ట్ నువ్వు నీకు తెచ్చిన కాంట్రాక్ట్ కి నువ్వు మాట్లాడుకో అని చెప్పిన ఆయన మళ్ళీ ఆ కాంట్రాక్ట్ అంటూ మీరు ఆయనతో మాట్లాడుకున్నారు ఆయనతో మాట్లాడని నాకేం సంబంధం లేదు అంటున్నారు అజయ్ కుమార్ గుప్తా కాంట్రాక్టర్ పేరు గోపాల్ రెడ్డి అజయ్ కి వర్క్ ఇచ్చేట ఓనర్ సార్ గోపాల్ రెడ్డి ఐడియా సార్ ఏడుంటాడు దీనికి సంబంధించి ఇంకా మా అన్నకు తెలుసు సార్ ఇది కాలేజ్ ఉంది సార్ రింగ్ రోడ్ కెటామెన్ అకాడమీ ఇంకోటి ఉంది ఇది గోపాల్ రెడ్డి సార్ ఆఫీసు మన ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉంది